ఇంటెడు చాకరీ చేసుకునే ఆడది, బండెడు బాధ్యతలు మోసే మగాడు ఇద్దరు ఒకటే అనుకుంటే ఎలా? బండెడు బాధ్యతలు మోసే మగాడికి, ఇంటెడు చాకరీ చేసుకునే ఆడదానికి తేడా ఏంటో తెలుసా? ఆడది ఇంట్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు చూసే బాధపడుతుంది. కానీ మగాడు అలా కాదు. ఇంట్లో ఉన్న సమస్యలతో పాటు బయట ఉన్న బాధ్యతలు కూడా, కళ్ళల్లో ఉన్న కష్టాన్ని, బాధని బయటకు తెలియకుండా రెండింటిని సమానంగా మోస్తారు. ఇవన్నీ మనం చేయలేమా అనుకుంటే ఎందుకు చేయలేము? మనం కూడా చేయగలము. కానీ మనమంటూ చేయలేని, మోయలేని కొన్ని బాధ్యతలు ఉంటాయి. అవి వాళ్ళు మాత్రమే చేయగలరు, వాళ్ళు మాత్రమే మోయగలరు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఇంటికి వచ్చిన వాళ్ళని నువ్వెంత నేనెంత అని నిప్పులో ఉప్పులా కాల్చుకు తింటే ఆ నిప్పు కాస్త చిలికి చిలికి గాలివానై మన జీవితాలే కాలిపోతాయి. అర్థం చేసుకొని మన కోసం జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు ఒక మాట అన్నారనుకో, తలదించుకొని సరిపెట్టుకుంటే మన జీవితము, మన సంసారము రెండూ బాగుంటాయి. నిజమే కదా? త్యాగం చేసిన వాళ్ళు ఒక మాట అన్నారనుకో, తలదించుకొని సరిపెట్టుకుంటే మన జీవితము, మన సంసారము రెండు.
ఒక చదరంగం.